టిఆర్ఎస్ పార్టీని ఓడించే శక్తి, టిఆర్ఎస్ పార్టీని ఎదుర్కొనేటువంటి శక్తి, టిఆర్ఎస్ పార్టీ పరిపాలనకు ప్రత్యామ్నాయంగా ఒక మంచి ప్రభుత్వం, ఒక నీతివంతమైనటువంటి ప్రభుత్వం, ఒక సమర్థవంతమైనటువంటి ప్రభుత్వం, ప్రజల కోసం పనిచేసేటువంటి ప్రభుత్వం, ప్రజలకు మేలు చేసేటువంటి ప్రభుత్వం, అవినీతి రహితమైనటువంటి ప్రభుత్వం, ప్రజలకు అందుబాటులో ఉండేటువంటి ప్రభుత్వం ఈరోజు ఒక భారతీయ జనతా పార్టీ మాత్రమే ఉంది. ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రజలు చదువుతా జరిగినటువంటి చివరి దశ ఉద్యమంలో కానీ అన్ని ఉద్యమాలలో కూడా తెగించి పోరాడినటువంటి చరిత్ర తెలంగాణ ప్రజలు. తెలంగాణకు మేలు జరగాలి మరి నిరంతరమైనటువంటి పోరాటం కొనసాగించాల్సిన అవసరం ఉంది. ప్రజలను సంఘటితం చేయాల్సిన అవసరం ఉంది. ప్రజలను విశ్వాసంలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజలను భాగస్వామ్యం చేసి పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. భారతీయ జనతా పార్టీ కాదే పోరాటం. ఈ ప్రభుత్వానికి పేద ప్రజల మీద ఇంట్రెస్ట్ లేదు. ఈ ప్రభుత్వానికి ఇల్లు కట్టివ్వాలనే ఇంట్రెస్ట్ లేదు. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి పది లక్షల పది ఎకరాల భూమి ఈరోజు కంటోన్మెంట్ లో ఇస్తుంది ఈ ప్రభుత్వం. కాంగ్రెస్ పార్టీకి పది ఎకరాలు కంటోన్మెంట్ లో చాలా విలువైన భూమి అలాట్మెంట్. కాంగ్రెస్ పార్టీకి భూమి హ్యాండ్ ఓవర్ చేసి ఆ జీవో ఆధారంగా టిఆర్ఎస్ పార్టీకి మరి కొండాపూర్లో పదకొండు ఎకరాలు అలాట్మెంట్ చేస్తుంది. పదకొండు ఎకరాలు స్టీల్ ఫ్యాక్టరీ కావచ్చు, లేక నిజాం షుగర్ ఫ్యాక్టరీ కావచ్చు, ఈ రాష్ట్రంలో అన్ని రంగాలలో ఈ ప్రభుత్వం వైఫల్యం చెందింది. ప్రజలకు ఇచ్చినటువంటి ఏ మాట కూడా నిలబెట్టుకోలేదు. ఈరోజు నరేంద్ర మోడీ గారు అనేక సార్లు, ఇప్పటికీ నాలుగైదు సార్లు.